నమస్తే గురూజీ.
శ్రీమాత్రే నమః.
మన సైన్స్ ఎంత అప్డేట్ అవుతున్న గురూజీ, చాలామంది అంటారు మా పిల్లలకి మందు పెట్టారు, మా ఆయనకి మందు పెట్టారు అంటూ ఉంటారు. అసలు ఈ మరుగు మందు అనేది నిజంగా ఉంటుందా? ఉంటే ఎలా పెడతారు?
మందు పెట్టడం కూడా సైన్సే.
అవునా?
ఎందుకంటే చెప్తా వినండి అమ్మా, ఇప్పుడు మీరు ఆయుర్వేదం ఉంటుంది, లేకపోతే ఒక మెడిసిన్ ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మెడిసిన్ మనం ఒక వ్యక్తికి మత్తు ఇంజెక్షన్ ఇచ్చామనుకోండి, మత్తు ఇంజెక్షన్ ఇచ్చినప్పుడు మత్తులోకి వెళ్ళిపోతున్నాడు లేదా, ఇదేంటి ఇంత అప్డేట్ అవుతే మత్తు ఇంజెక్షన్ ఇస్తే వీడు మత్తులోకి ఎందుకు వెళ్తున్నాడు అనట్లేదు మనం.
ఉమ్. అవును.
అది ఒక పదార్థం.
ఉమ్.
ఈ మరుగుమందు కూడా ఒక పదార్థమే కదా అది.
ఉమ్.
ఆ మందుని వాళ్ళు తినేటువంటి దాంట్లో పెట్టి ఇస్తారు.
ఉమ్.
ఒకప్పుడు చాలా విస్ అందరికీ తెలిసి ఉండేది. చాలామందికి ఒక ఒక వందేళ్ళ యాభై ఏళ్ళ క్రితంకి వెళ్తే చాలామందికి చాలా ఈజీగా తెలిసేది, అది ఏ ఏ చెట్టుకి సంబంధించిన ఆకులు తీసుకొచ్చి ఇస్తే మరుగుమందు అవుతుంది అని.
ఉమ్.
ఇప్పుడు లేదు, ఆ జ్ఞానం చాలా తగ్గిపోయింది. ఉంది, ఇప్పటికీ ఉంది, కానీ చాలా తగ్గిపోయింది.
ఉమ్. ఉమ్.
ఇంకోటి ఏంటంటే మరుగుమందు అందరికీ కూడా పనిచేయదు.
ఉమ్.
అలా అయితే ఏముంది, అసలు చాలా పనులు చేయించేసుకుంటారు అందరితో.
అవును అవును.
ఇది అందరికీ పనిచేయదు, గుర్తుపెట్టుకోండి.
ఎలాంటి వాళ్ళకి?
కేవలం కేవలం వాళ్ళ జన్మజాతకంలో రవి నీచ స్థానంలో ఉన్న, లేకపోతే లగ్నం పాడైపోయినా, లేకపోతే పంచమం పాడైపోయినా, పంచమ స్థానం అంటారు లగ్నరీత్యా, అవి పాడైన వాళ్ళకి తొందరగా పనిచేస్తుంది మరుగుమందు అనేటువంటిది.
ఉమ్. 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 ఉమ్.
అయితే ఇక్కడ ఒకప్పుడు దాన్ని దేనికి వాడేవారు ఏమిటి అంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ భార్యాభర్త ఉన్నారు.
ఉమ్.
భార్యాభర్తల్లో మంచిదే అమ్మాయి, కానీ ఇతను మాట వినట్లేదు, అనవసరంగా ఇప్పుడు ఏ వ్యసనాలకు అలవాటు పడిపోయి సాయంత్రం అయితే ఆ వ్యసనాల వైపు వెళ్ళిపోతున్నాడు.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఈమె మాట అతను విని అతను లైఫ్ బాగుండాలనే దాంతో ప్రారంభమైంది ఒరిజినల్గా అది.
అవును.
ఆ తర్వాత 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 ఏమైపోయిందంటే, ఇప్పుడు చూడండి అమ్మా, ఇప్పుడు ఒకే గన్ను ఉగ్రవాది చేతిలో ఉంటే ఒక రకంగా పనిచేస్తుంది, మిలిటరీ లేదా పోలీసు వాడి చేతిలో ఉంటే ఒక రకంగా రక్షింపబడుతుంది.
అవును.
మనకేంటంటే ఈవెన్ అన్ని విషయాలు, ఇప్పుడు ఫోనే ఉంది, అది యూజ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
ఉమ్. ఉమ్.
దాని దానివల్ల పాడైపోయిన వాళ్ళు ఉన్నారు, గేమ్స్ ఆడుకుంటూ రకరకాల అందులోనే పేకాట్లు ఆడుకుంటూ బెట్టింగ్స్ ఆడుకుంటూ పాడైపోయిన వాళ్ళు ఉన్నారు, క్యాజినోలు ఆడుతూ.
ఉమ్. ఉమ్. అవును.
అదే ఫోన్ చక్కగా వినియోగించుకొని అతని లైఫ్ను అద్భుతంగా మార్చుకునే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఏంటంటే మరుగు మందు చెడ్డది కాదు, అలా అని ఇప్పుడు నేను మరుగు మందుని ప్రోత్సహిస్తున్నానని కాదు, అది పర్పస్.
ఉమ్. ఉమ్.
దాన్ని దాన్ని మన శాస్త్రాల్లో కావచ్చు, లేకపోతే ఆయుర్వేదంలో కావచ్చు. యాక్చువల్గా ఆయుర్వేదంలో ఉన్నటువంటి ఒక అంశం అది.
ఓకే.
అది ఏ మూలికల ద్వారా లేకపోతే ఏ చెట్టు ద్వారా వచ్చింది అనేటువంటి దాని యొక్క పర్పస్ వేరు, దాని తర్వాత దాన్ని వాడిన పర్పస్ వేరుగా అయింది.
అంటే మీరు చెప్పేది ఏంటి అంటే ఉపయోగించే విధానం బట్టి అది పనిచేస్తుంది అంటారు. అంటే మంచికి కూడా వాడొచ్చు, చెడుకి వాడొచ్చు అని.
పనిచేస్తుంది ఏదైనా అంతే కదమ్మా. మంచికి వాడేవారు ఒకప్పుడు, ఒక వందేళ్ల క్రితం వరకు కూడా దాన్ని.
ఉమ్. అంటే అది ఎలా డిసైడ్ చేస్తారు మంచికి చెడుకి వాడాలి అని?
అంటే ఏం లేదమ్మా, ఇప్పుడు ఒక ఒక ఇంట్లో ఒక పెద్ద ఉన్నాడు, ఆయన ఇంట్లో నిజంగా మంచి భార్య ఉంది, చాలా చక్కగా చూసుకునే భార్య.
ఉమ్, ఉమ్,
ఆవిడ వైపు అసలు ఆకర్షితులు అవ్వకుండా అతను రకరకాల వ్యసనాలకు గురయ్యాడు అనుకోండి, అప్పుడు అతను వ్యసనాలకు గురై ఇల్లు పాడైపోవడం కరెక్టా, లేకపోతే ఇంట్లో భార్య అని చెప్పినట్టుగా వినడమే కరెక్టా?
ఉమ్,
అతను
భార్య చెప్పినట్టు వినడం కరెక్ట్.
అంతే కదా.
ఉమ్,
అలాంటప్పుడు ఫలానా మరుగుమందు పెట్టి వాళ్ళని అటు తిప్పుకునేవారు.
అలా పెట్టడం వల్ల కూడా అంటే స్టమక్ లో హెయిర్ వస్తుందని కొంతమంది అంటారు, అది ముదిరితే చచ్చిపోతారు అంటారు, అది నిజమేనా?
అది అట్లాంటివి ఏమి ఉండవు, చనిపోవడాలు లాంటివి ఏమి ఉండవు, అవి వేరే ఉంటాయి.
ఉమ్,
అయితే నాకు దాని గురించి తెలిసిన ఇన్ఫర్మేషన్ మాత్రం చెప్తున్నాను. నాకు ఆ మరుగుమందు గురించి నేనేం ఎవరికి కూడా ఇవ్వను, నన్ను దయచేసి ఏం అడగండి.
<laughs> ఓకే. ఓకే.
కాకపోతే ఏంటంటే ఒకప్పుడు పర్పస్ అట్లా స్టార్ట్ అయింది.
ఓకే.
అయితే ఇప్పుడు దాన్ని మూఢనమ్మకం అనడానికి కూడా కాదు అది.
ఉమ్,
ఇక్కడ ఏంటంటే ఒక ఒక మెడిసిన్.
ఉమ్,
ఇప్పుడు చూడండి, మనకి దురదగుండాకు అని ఉంటుంది, అది రాసుకుంటే మొత్తం దురద వేస్తుంది.
అవును, దురద వస్తుంది.
దాన్ని మూఢనమ్మకం అంటారా మీరు?
లేదు.
అరే ఆకండి, అది అది అట్లా పనిచేస్తుంది.
ఉమ్,
ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనకి కొంతమందికి పొట్ట నీట్ క్లీన్గా ఉండాలంటే దాన్ని ఏమంటారు, బాటిల్ గార్డ్, మన ఆనపకాయ జ్యూస్ తాగండి బాగుంటుంది, కడుపు చాలా ఫ్రెష్.
ఉమ్, ఉమ్, ఉమ్,
గుమ్మడికాయ జ్యూస్ తాగండి కడుపు చాలా ఫ్రెష్గా హ్యాపీగా ఉంటుంది అంటున్నాం.
అవును.
మరి అది మూఢనమ్మకం అంటారా, లేకపోతే అది ఆ కాయ పనిచేస్తుంది అంటారా?
ఆబ్వియస్గా దాని పని అది చేస్తుంది అంటాం.
అలాగే ఒక ఒక్కొక్క చెట్టుకి ఇంకా మీరు మరుగుమందు అంటున్నారు, కొన్ని మూలికలు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
నోట్లో పెట్టుకుని ఒక మంత్రం చదివితే మనిషి మాయమైపోతాడు, తెలుసా మీకు?
ఉహుం. లేదు, నేను ఇదే ఫస్ట్.
మాయమైపోతాడు.
ఉమ్,
అవి కూడా కొన్ని నక్షత్రాల్లో దత్త ఉపాసన చేసిన వ్యక్తులు ఆ మూలికను తీయాలి.
ఉమ్, ఉహుం.
అది ఆ విద్యలన్నీ ఇప్పుడు అంతరించిపోయాయి మన దగ్గర.
ఉమ్,
దత్తోపాసన చేస్తే దత్తాత్రేయుడు అనుగ్రహం పొందితే దత్తుడు మీకు అంటే మీకు పరిపూర్ణంగా దత్తోపాసన ఎవరైతే చేసి అప్పుడు దత్తుడే చెప్తాడు వాళ్ళకి, ఫలానా రోజు ఫలానా నక్షత్రంలో ఫలానా అమావాస్య, కొన్నిటికి అమావాస్యలు ఉంటాయి, కొన్నిటికి పౌర్ణమిలు ఉంటాయి, కొన్నిటికి అశ్విని నక్షత్రం ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్.
మీకు అంత దాకా ఎందుకు, నక్షత్రాలు ఉంటాయి కదా మనకి ఇరవై ఏడు నక్షత్రాలు.
అవును. అవును. ఉమ్,
ఎవరికైనా తీవ్రమైన అనారోగ్యం చేసింది అనుకోండి, అశ్విని నక్షత్రం నాడు మీరు మన్ ఏదైతే మెడిసిన్ ఉంటుందో అది తయారు చేయించుకొని తినడం ప్రారంభించండి, ఖచ్చితంగా తగ్గుతుంది.
ఉమ్. అశ్విని నక్షత్రం రోజు.
అశ్విని నక్షత్రం.
ఉమ్,
నక్షత్రాలు కొన్ని లక్షణాలు ఉంటాయి, కొన్ని మూలికలకు కొన్ని లక్షణాలు ఉంటాయి.
ఉమ్,
ఇప్పుడు పంట పొలాలు పండిస్తుంటారు రైతులు, పాపం ఎప్పుడూ ఇబ్బంది పడుతున్నారు.
ఉమ్. అవును. ఉమ్,
కానీ అదే మీరు రోహిణీ నక్షత్రం రోజు ఆ చంద్రుడు బాగుండాలి.
ఉమ్,
ఆ రోజు చంద్రుడు ఏ పాపగ్రహాలతో ఉండి రోహిణీ నక్షత్రంలో మీరు వేస్తే కాదు.
ఉమ్,
రోహిణీ నక్షత్రం నాడు కనుక మీరు గింజలు నాటి చూడండి, ఖచ్చితంగా వాళ్ళకి ఫ్రూట్ఫుల్ ఉంటుంది.
ఉమ్,
ఆ పంట కానీ, ఆ పొలం కానీ, ఆ తోట కానీ గుర్తుపెట్టుకోండి.
ఉహుహు. ఉహు. చూసి వేయాలి.
అలా కొన్ని నక్షత్రాలకి కొన్ని లక్షణాలు ఉంటాయి, మంచి చెడు అన్నిటికీ ఉంటాయి.
ఉమ్,
ఈ నక్షత్రం ఈ మంచి. చాలామంది తెలియక భరణీ నక్షత్రం రోజు పెళ్ళిళ్ళు చేస్తారు, శుక్ర నక్షత్రం కదా.
ఉమ్,
భరణీ నక్షత్రానికి అధిపతి యముడు, చేయకూడదు.
ఉహు.
కృతికా నక్షత్రం రోజు కొంతమంది ప్రారంభిస్తారు, దగ్ధం అవుతుంది అది, అగ్ని అగ్ని సంబంధించినవి ఏర్పడతాయి.
హ్మ్. హుహు.
అలాగే కొన్ని కొన్ని మూలికలకి, కొన్ని కొన్ని చెట్లు ఆకులకి, మీరు అంత దాకా ఎందుకు, మీరు మనం చాలా సినిమాలు చూపిస్తారు, నిజం కూడా కొన్ని పసర మనిషికి పాము కరంగానే ఒక పసర వేసి ఇలాగా కట్టులా కడతారు, ఆకులు తీసుకొచ్చి, వెంటనే వాళ్ళకి రిలీఫ్ వస్తుంది.
హ్మ్. అవును.
ఎక్కడి నుంచి వచ్చింది కదా, పనిచేస్తాయి కదా.
దాని మూలాలు పనిచేస్తాయి గదా! హ్మ్.
మీకు ఎందుకు చాలా మనకి మెడిసిన్స్లో కూడా మరి చెట్ల నుంచి వచ్చేదే కదా, చెట్లు మెటల్స్ నుంచి వచ్చేదే కదా, కొన్ని కెమికల్స్ నుంచి వచ్చేది.
హ్మ్. హ్మ్. అవును.
అవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? ఈ భూమిలో నుంచి వచ్చినవే కదా.
అవును. అవును.
అవి ఎక్కడో ఆకా గాలిలోంచి తీసినవి కాదు కదా, అంటే భూమి నుంచి చెట్టు నుంచి వచ్చినవే కదా.
తీసినవి గాదు. హ్మ్. అవును.
అంటే ఇది కూడా ఒక మందు, మరుగు మందు అంటున్నారు దాన్ని.
హ్మ్.
అంటే ఏంటి, మనిషి మరుగు అంటే వీళ్ళ వైపే వశం అవ్వడం అనేటువంటిది. అది ఉండేది, ఇప్పటికీ ఉంది, కానీ చాలా తక్కువ మంది వాడుతుంటారు, చాలా తక్కువ మందికి దాని యొక్క మూలాలు తెలుసు.
హ్మ్. హ్మ్.
అది చెడుకు ఎప్పుడూ వినియోగించకూడదు.
అంటే అది ఇచ్చేటప్పుడే ఆహ్, అది మంత్రించి ఇచ్చేదాన్ని బట్టి అది పనిచేస్తుంది అంటారు.
దానికి కూడా కొన్ని నక్షత్రాలు, కొన్ని రోజులు, అది ఏ పర్పస్ మీద.
హుహుహు.
ఇప్పుడు అదే మందును మీరు చెడుగా వాడితే దాని యొక్క పర్యాసామాను కూడా మనం దానికి అంటే తగ్గ మూల్యం మనం చెల్లించుకోవాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే మీరు ప్రకృతిలో ఏదైనా కానీ, ఏ చెట్టుకు సంబంధించిందైనా కానీ మీరు మంచికి వాడితే మీకు ప్రకృతి మంచి చేస్తుంది.
హ్మ్. అవును.
మీరు దాన్ని చెడుకు వాడారు, ఒక వ్యక్తిని ఏదో వశం చేసుకుందాము, వాళ్ళని ఏదో పాడు చేసేద్దాం అనే దాంతో చేస్తే అది నిజంగానే పాడు చేస్తుంది మనిషి.
హ్మ్. నెగెటివ్ జరుగుతుంది. హ్మ్.
ప్రకృతి అది, ప్రకృతి ధర్మం ప్రకృతి కాబట్టి మీరు దాన్ని పాజిటివ్గా వాడవచ్చు, అందులో ఎటువంటి సందేహం లేదు.
అవును. అవును.
అంత దాకెందుకమ్మా మీకు, మీరు ఏదైనా ఒక పదార్థం తీసుకొని రోజు భగవంతుడికి నైవేద్యం పెట్టి పూజ చేసి అది మీరు ఆ పదార్థం తీసుకుంటూ ఉండండి, మీరు ఏ ఏ సంకల్పం ఉంటే అది నెరవేరుతుంది.
హ్మ్. హ్మ్. హుహు.
అది కూడా ఒక మందుగా తయారవుతుంది.
హుహుహు.
అందులో ముఖ్యంగా మీరు దత్త ఉపాసన కనుక చేయగలిగితే ఖచ్చితంగా అది నిజంగానే అందులో ఒక శక్తి వస్తుంది.
హ్మ్. హుహు.
దత్తోపాసననే కదా, ఆంజనేయ స్వామి ఉపాసన చేయండి, అమ్మవారు ఉపాసన చేయండి, రోజు నిత్యము మీకు దీక్షలు తీసుకుంటారు, నలభై రోజులు దీక్షలు.
హ్మ్. అవును. అవును.
ఎందుకు నలభై రోజులు దీక్షలు అంటే నలభై రోజులు మీరు కనుక దేవుణ్ణి ఉపాసన చేసి ఆ ప్రసాదాన్ని మీరు స్వీకరిస్తే మీలో ఉండేటువంటి అనేకమైనటువంటి పాపగ్రహ సంబంధించిన దోషాలు పోవడం, మీకు ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీస్ మొత్తం పోవడం జరుగుతుంది అనేటువంటిది.
హ్మ్. హుహు. ఓకే. అంటే గురూజీ, ఎ వన్స్ ఇది పెట్టారు అని తెలిసిన తర్వాత దీన్ని ఎలా విరు తీయించేవాళ్ళు?
తీయించే వాళ్ళు కూడా ఉంటారు, ఏదోదో కక్కిస్తారు, తీసేది కూడా ఉంది, లేదని కాదు.
ఆహాహా! హ్మ్.
నాకు అర్థం కాని విషయం ఏంటంటే వాళ్ళు తిన్నది అలాగే ఉంటుందంటారు మళ్ళీ అందులో.
అవును.
మరి వాళ్ళు తినేస్తారు కదా, నమిలేస్తారు కదా, లోపలిపోయి అది అదే అరిగిపోకుండా ఎలా ఉంటుందంటే అదే గమ్మత్తు అందులో.
అవును. అందరికీ ఉన్న డౌటే ఇది.
కొంతమంది ఏంటంటే లేకపోయినా సరే ఉందని నమ్మడం, ఆ పిచ్చిలో బ్రతకడం, అవి తప్పు పూర్తిగా.
హ్మ్. బత్ అవును. హ్మ్. సో, ఏదున్నా క్లారిటీగా చూసుకొని చేయించుకుంటే మంచిది అంటారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ఓకే గురూజీ, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.